హాయ్ అండి, ఈ వీడియోలో తక్కువ అమౌంట్ చెల్లించి చేసుకోగలిగే కొన్ని రకాల ఇన్సూరెన్స్ పాలసీల గురించి, వాటి ప్రాధాన్యత గురించి తెలుపుతాను. అలాగే ఉదాహరణగా నాకు తెలిసిన రెండు కుటుంబాలలో జరిగిన విషాద సంఘటనల గురించి తెలిపి, ఈ ఇన్సూరెన్స్ పాలసీలు కుటుంబాలకు ఎంత ముఖ్యమైనవి అని తెలపాలన్నదే నా ఉద్దేశం. ప్రస్తుతం ఎస్బీఐలో సంవత్సరానికి 2000 రూపాయలు మనం వెళ్ళి అప్లికేషన్ ఇస్తే ఆటోమేటిక్గా మన అకౌంట్లో నుంచి 2000 రూపాయలు కట్ అవుతుంది. అంటే రోజుకి 6 రూపాయలు. ఈ పాలసీ చేయించుకున్న పర్సన్ ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే వారి కుటుంబానికి 40 లక్షల రూపాయలు బ్యాంకు నుంచి అందుతుంది. లేదు ఇంకా చిన్నవంటే ఏ బ్యాంకులో అయినా సరే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన సంవత్సరానికి 20 రూపాయలు, ప్రమాదం ద్వారా మరణం సంభవిస్తే 2 లక్షల రూపాయలు, అలాగే 436 రూపాయలు సంవత్సరానికి. సహజ మరణమైనా సరే ఏ విధంగా మరణం సంభవించినా వారి కుటుంబానికి 2 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి అందుతుంది. నేనైతే 2000 కట్టి ఎస్బీఐలో 40 లక్షల రూపాయలు వచ్చే పాలసీ ఒకటి, మరియు యూనియన్ బ్యాంక్లో 20 రూపాయలతో 2 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చే పాలసీ ఒకటి, మరియు 436 సహజ మరణంకి కూడా అమౌంట్ వచ్చే 2 లక్షల పాలసీ కూడా చేయించుకున్నాను. ఈ మూడు పాలసీలు నేను చేయించుకోవడం జరిగింది. ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోవడం చాలా ముఖ్యమైన విషయం. మరీ ముఖ్యంగా పేదవారు, మధ్యతరగతి కుటుంబంలో నివసించేవారు ఈ చిన్నపాటి ఇన్సూరెన్స్లు చేయించుకుంటే వాళ్ళ కుటుంబానికి చాలా ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. ప్రమాదాలు అనేవి అనుకోకుండా జరుగుతాయి. అలాంటప్పుడు మన కుటుంబాలకు ఈ విధమైన పాలసీలే ఒక అండగా నిలుస్తాయని నా ఉద్దేశం. నాకు తెలిసిన రెండు కుటుంబాలలో జరిగిన విషాద సంఘటనల గురించి మీకు ఇప్పుడు తెలుపుతాను. ఒక అతనికి వయసు 25 సంవత్సరాలు. వారి కుటుంబం అంతా కష్టపడి కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళు. అతను కొడుకు పుట్టాక ఇంటి దేవునికి మొక్కు చెల్లించుకోవడానికని వెళ్ళి తిరిగి వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. అతను అక్కడికక్కడే మరణించాడు. అప్పుడు వారి ఇంటి వాతావరణం అంతా శోక సముద్రంలో మునిగింది. నేను ఒక 10 రోజుల తర్వాత వారి ఇంటికి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అడిగాను, ఏమైనా ఇన్సూరెన్స్లు చేయించాడా అని. కానీ వాళ్ళు చెప్పారు, ఎలాంటి ఇన్సూరెన్సులు చేయించుకోలేదు అన్నారు. ఇది జరిగి దాదాపు ఒక సంవత్సరం అవుతుంది. అతను జనసేన కార్యకర్త. కనీసం జనసేన సభ్యత్వం కార్డు తీసుకొని ఉన్న వారి ఇంటికి కొద్దిగా ఆర్థిక సహాయం అంది.
వారి కుటుంబానికి ఉపయోగపడేది. కానీ అతను సభ్యత్వం కార్డు కూడా చేయించుకోవడం మర్చిపోయాడు. కానీ అతను జనసేన కార్యకర్త కావడం వల్ల లోకల్లో ఉన్న జనసేన నాయకులు వారి ఇంటికి వెళ్ళి పరామర్శించి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ విషయంలో గుత్తి మండలంలో ఉన్న జనసేన నాయకులను నేను చాలా అభినందిస్తున్నాను. ఇది ఒక సంఘటన అయితే మరొక సంఘటన, అతను కూడా జనసేన కార్యకర్త, ఒక లారీ డ్రైవర్గా పనిచేస్తాడు. అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. అతనికి ఇద్దరు పిల్లలు. వారి కుటుంబం పేద కుటుంబమైనా సరే అతనిని బ్రతికించుకోవాలని అనంతపూర్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేయించారు. ఆ ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు 4 రోజులు అతనికి ట్రీట్మెంట్ చేస్తున్నామని 5 లక్షల రూపాయల వరకు డబ్బుని వారితో ఇప్పించుకొని చివరకు వాళ్ళు మేము వేరే హాస్పిటల్కి వెళ్తాం సార్ అని అన్నప్పుడు ఆ తర్వాత చనిపోయాడు అని డిక్లేర్ చేసి బాడీని అప్పగించారు. ఈ హాస్పిటల్ వాళ్ళు కూడా చాలా ఘోరంగా పేదల నుంచి కూడా డబ్బుని లాగేస్తున్నారు. అందుకే నేను చెప్తున్నది ఏమంటే, ప్రమాదాలు అనేవి తెలిసి రావు. కాబట్టి మనం లేకపోయినా మన కుటుంబానికి ఈ ఇన్సూరెన్స్ అనేవి ఒక ఆర్థిక భరోసాగా నిలబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఇన్సూరెన్స్ అనేవి చేయించుకొని ఉండడం చాలా మంచిది. Thank you.